యూట్యూబ్ ఛానల్లో నేను ముందుకు తీసుకొచ్చింది శారీరక బలానికి, వీర్య పటుత్వానికి, వీర్యం బలంగా ఉండడానికి, వీర్య స్తంభన కోసం, వీర్య పటుత్వము, వీర్య అభివృద్ధి కోసం ఇప్పుడు నేను చెప్పిన చిట్కా చేయండి. పురుషులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చాలా మంచిది. దీనివల్ల శరీరానికి అధిక వేడి హరించిపోయి ఏనుగు వంటి బలం కలుగుతుంది, వేడి కూడా తగ్గుతుందండి బాడీలో. దీనికి కావాల్సింది వంటిల్లే వైద్యశాల, ఏమీ లేదు. సింపుల్గా 20 గ్రామ్స్ ఆనియన్, ఉల్లిపాయలు తీసుకొని చిన్నది 20 గ్రాములంతా తీసుకొని చిన్నగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో 20 గ్రాములు నెయ్యి వేసి బాగా దూరగా వేయించి, మళ్ళా బాగా వేయిన తర్వాత 20 గ్రాములు పటిక బెల్లం పొడి కలిపేసి, పటిక బెల్లం పొడి 20 గ్రాములు, ఆనియన్ 20 గ్రాములు, నెయ్యి 20 గ్రాములు, అంతే. మూడు కూడా సమభాగాలు 20 20 గ్రామ్స్ కలిపేసి మార్నింగ్ ఎంటీ స్టమక్ రోజు తినండి. ఇది తినేదానివల్ల నేను చెప్పినవన్నీ కూడా సింపుల్గా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఉల్లిపాయలను 20 గ్రాములను చిన్న ముక్కలుగా చేసి దానిలో 20 గ్రాములు నెయ్యి వేసి దోరగా వేయించిన తర్వాత 20 గ్రాములు పటిక బెల్లం పొడి కలిపేసి రోజు ఉదయం పరగడుపున సేవించి పాలు తాగొచ్చు. పాలు లేనప్పుడు గోరువెచ్చని నీళ్ళు వాడుకోవచ్చు తిన్న తర్వాత. ఇలా చేసేదాని వల్ల శరీరంలో ఉన్న అధిక వేడి ఉష్ణాన్ని తగ్గిస్తుంది, శరీరానికి ఏనుగు వంటి బలాన్ని కలిగిస్తుంది, వీర్యవృద్ధి కలుగుతుంది, వీర్యస్తంభన వీర్య పటుత్వం కూడా కలుగుతుంది. ఈ సెక్సువల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకు పెరుగుతుంది. ఎప్పుడైతే మనకు వీర్యకణాలు బాగుండే దానివల్ల సంతానం కలిగే అవకాశం ఉన్నది. నూతనంగా వివాహం చేసుకున్న వాళ్ళకు, సంతానం లేక వీర్యకణాలు తక్కువ ఉన్న బాధపడుతున్న మిత్రులకు మీరు ఇది చేసుకొని అలాగే రోజు ఒక సున్నుండు తినండి, పచ్చి కొబ్బరి బెల్లం కూడా తినండి, కొబ్బరి ఉండలు, సున్నుండలు ఇలాంటివి నేచురల్గా ఉన్నటి బలాన్ని తగ్గి చేసేటివి చేసుకోవచ్చు. బనానా షేక్ కూడా వీర్యకణాలను పెంచుతుంది, సెక్స్ సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. బనానా షేక్ ఏమంటే అరటిపండు ఒకటి ఒక గ్లాస్ పాలల్లో వేసి పంచదార వేసేసి మిక్సీ కొట్టేసి జ్యూస్ లాగా చేసుకొని నైట్ పూట ఈవినింగ్ అవర్స్లో అలా తాగండి. ఇలా బనానా షేక్ కూడా వీర్యకణాలు పెంచుతుంది, సెక్స్ సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ఎప్పుడైతే వీర్యం పల్చగా ఉంటే కనుక సంతానం కలిగే అవకాశాలు ఉండవు. వీర్యం చిక్కగా ఉంటేనే సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. అనవసరంగా హాస్పిటల్ చుట్టూ తిరిగి, గోళీల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు తినే పదార్థాలతోనే సింపుల్గా చేసుకొని లాభం పొంది arogyamasthu యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నన్ను మీ అశోక్. జై ఆయుర్వేదం.